Preview, preview.
Welcome to D N B news. పెహల్గాంలో ఉగ్రవాదుల పర్యాటకులపై జరిపిన దుశ్చర్యకు నిరసనగా కొత్తగూడెంలో పెద్ద బజార్, చిన్న బజార్ వ్యాపార దుకాణాలు స్వచ్ఛందంగా బంద్ చేశారు. జాతీయ జెండాలతో, నల్ల బ్యాడ్జీలతో గణేష్ టెంపుల్ నుండి పోస్ట్ ఆఫీస్ రోడ్ సెంటర్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఉగ్రవాద చర్యలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఇరవై ఎనిమిది మంది పర్యాటకులను కిరాతకంగా కాల్చి చంపిన మరణకాండను దేశవ్యాప్తంగా ప్రజలు నిరసన తెలుపుతున్నారని, కాశ్మీర్ భారతదేశంలో భాగమని, అమాయక పర్యాటకులను కాల్చి చంపిన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల వెంటనే ఎన్కౌంటర్ చేయాలన్నారు.
పహల్గామాలో పర్యాటకులుగా భారతదేశం నుంచి వెళ్ళిన ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా చంపిన ఉగ్రవాదుల్ని వెంటనే సు వెంటనే ఇది చేయాలి, ఎన్కౌంటర్ చేయాలని తెలియ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ భారతదేశంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా పోరాడి తెచ్చుకున్న ఈ సుసంపన్నమైన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, హిందూ ముస్లింను విడగొట్టడానికి భారతదేశంలో ఉన్న ఉగ్రవాదులు ఒక పన్ ఒక పన్నాగం పన్ని భారతదేశంలో చొచ్చులో చొచ్చుకొచ్చి ఇలాంటి దుశ్చర్యలు చేయటం చాలా హేయమైన చర్య. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా భిన్నత్వంలో ఏకత్వం, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే ఒక మంచి సద్భావనతో ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తే ఇక్కడ ఎవరో చూసుకుంటూ ఊరుకోరు.
పంతొమ్మిది వందల అరవైలో కాశ్మీర్కి వాటర్ కింద గీయడానికి మన హిందుత్వం వాళ్ళు డెబ్బై శాతము కాశ్మీర్కి, థర్టీ పర్సెంట్ మనకి భారతదేశానికి ఇచ్చారు. దాని మూలాన అది ఒకనప్పుడు కాశ్మీర్ అనేది మన ఇండియాలో భాగమే, వాళ్ళకి మనకు కొంత విభజన జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు కనుక మోడీ గారు నాలుగు రోజుల నుంచి ఏం చేశారంటే వాటర్ కనుక బంద్ చేశారు. బంద్ చేయడం వలన వాళ్ళు మన దారికి వస్తారు, యుద్ధం సైతం అనేసేసి అనౌన్స్మెంట్ చేశారు. మన మోడీ గారిని మోకాళ్ల మీద నుంచొని హిందుత్వ కోసం చేసినందుకు మీ హిందువులందరూ నాశనం కావాలి, హిందుత్వం అనేది ఎలా ఉంటుందో మేము చూస్తామనేసి కాశ్మీర్ ఉగ్రదాడైనా అతని కనుక బహిరంగ సభ పెట్టేసి అండర్ గ్రౌండ్ కూడా వెళ్ళిపోయాడు. ఆయన కోసము తీవ్రంగా గాలిస్తూ వాళ్ళు కాశ్మీర్కి ఎట్టి పరిస్థితులైనా సరే యుద్ధం సైతము అని చెప్పేసి మన హిందుత్వం గురించి మోడీ గారు పిలిపించారు.